నమస్తే, welcome to dot news. నేను అనుష. nallari kiran kumar reddy ఈయనో మాజీ సీఎం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి సీఎంగా కూడా ఆయన రికార్డులకెక్కారు. ఆనాడు వైఎస్ఆర్ అకాల మరణం తర్వాత అదృష్టం వరించి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న nallari kiran kumar reddy నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కూడా. రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ అధిష్టానానికి నమ్మిన బంటుగా పార్టీ అధినాయకత్వం చెప్పింది చేస్తూనే పైకి మాత్రం సమైక్యాంధ్ర వాదన వినిపించిన నేత కూడా నల్లారే. అదంతా పాత కదా. కానీ ప్రస్తుతం kiran kumar reddy బీజేపీ పార్టీలో ఉన్నారు. రాజంపేట ఎంపీ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డారు. విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతవ్వడానికి ఈయనగారి పాత్ర కూడా ఉందనుకున్నా ఆనాడు కాంగ్రెస్లో ఆయనను సముచిత స్థానంతో గౌరవించి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఇప్పుడు వైఎస్ తనయుడి పార్టీకే నల్లారి ఎదురు నిలిచారు. కుటుంబానికి వ్యతిరేకమయ్యారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ సతీమణి విజయమ్మ ఫోన్ చేసినా రిప్లై ఇవ్వలేదన్న విమర్శ ఉంది. నాడు కాంగ్రెస్లో ఉండగా రాజకీయ బద్ద శత్రువు అయిన చంద్రబాబుతో చేతులు కలిపారు. రాష్ట్ర విభజన తర్వాత సమైక్యాంధ్ర పార్టీ పెట్టి చెప్పు గుర్తుతో ఏదో సాధిద్దామనుకున్న నల్లారి జనం చీదరింపుతో కొన్నాళ్లు కనుమరుగు కూడా అయ్యారు. తమ దగ్గరికి వస్తే పార్టీ గుర్తుతోనే కొడతామన్నట్లుగా ఉన్న జనం స్పందనతో మూటాముళ్ళు సర్దుకున్న kiran kumar reddy ఆ తర్వాత కామ్గా కమలం పార్టీలో చేరారు. చేరిన కొత్తలో కొద్దిగా హడావిడి చేసిన ఆ తర్వాత సైలెంట్ అయిన నల్లారి ఇప్పుడు రాజంపేట ఎంపీ సీటుతో మళ్లీ యాక్టివ్ అయ్యారు. చిత్తూరు జిల్లాకు చెందిన నల్లారి నాన్ లోకల్గా రాజంపేటలో బీజేపీ అభ్యర్థిగా ప్రత్యక్షమవడంతో ఆ సీటు ఆశించిన స్థానిక నేతల సహకారం కరువైంది. అదీ కాక రాజంపేట తెలుగు తమ్ముళ్లు కూడా ప్రచారానికి దూరంగా ఉంటున్నట్లు చెబుతున్నారు. మరోవైపు వైసీపీ పెద్దాయన peddireddy ramachandra reddy ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలుపును సవాల్గా తీసుకొని నల్లారికి చుక్కలు చూపెడుతున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఈ ఇద్దరు చిత్తూరు నేతల మధ్య పరస్పర ఆరోపణలు జోరుగా సాగుతున్నాయి. కూటమి అభ్యర్థిగా బీజేపీ నుంచి బరిలో దిగిన kiran kumar reddy రాజంపేటలో రాణించడం అంత సులభం కాదంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒకనాటి శత్రువును పక్కనే ఉంచుకొని చంద్రబాబు ఎంత ప్రచారం చేసినా టీడీపీ శ్రేణులు మాత్రం బీజేపీ వైపు చూడటం లేదంటున్నారు. ఏదేమైనా నాన్ లోకల్ అభ్యర్థిగా నల్లారికి స్థానిక కూటమి నేతలు కూడా తగిన బుద్ధి చెప్పాలని చూస్తున్నారు. మరి నల్లారి వారి జాతకం ఎలా ఉందో మరి.
Please subscribe dot news.